మనం మామూలుగా జాతక చక్రంలో చంద్రుడు బలంగా ఉన్నాడా బలహీనంగా ఉన్నాడా తెలుసుకోవడానికి రాసులు ఏ రాశిలో ఉన్నాడు, ఏ స్థానాల్లో ఉన్నాడు దాన్ని బట్టి తెలుసుకుంటాం. అయితే మనకున్న లక్షణాలను బట్టి కూడా చంద్రుడు బలంగా ఉన్నాడా బలహీనంగా ఉన్నాడా అని తెలుసుకోవచ్చు అనమాట. ఒక వ్యక్తి జీవితంలో కనుక ఒక వ్యక్తికి కనుక ఇలాంటి లక్షణాలు ఉంటే మీకు చంద్రుడు బలహీనంగా ఉన్నట్టు అనమాట. చంద్రుడు బలహీనంగా ఉండి పాపగ్రహంగా ఉన్న వాళ్ళకి మానసిక రుగ్మతలు ఎక్కువగా ఉంటాయన్నమాట. విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఏ పని చేయాలన్నా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అలా ఉంటారు. ఏదైనా చెప్తే చాలా నిదానంగా చేస్తూ ఉంటారు. ఎప్పుడు నిరాశగా ఉంటారు. ఈ చంద్రుడు నీచిపట్టిన వాళ్ళ పెంపుడు జంతువులు చనిపోతూ ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు చిలకను పెంచినా పావురాన్ని పెంచినా అవి చనిపోతూ ఉంటాయన్నమాట. ప్రతి వారిని వీళ్ళు అవమానిస్తూ ఉంటారు. తల్లితో విభేదాలు కూడా ఎక్కువగా ఉంటాయి. జీవిత భాగస్వామితో కానీ ప్రేమించిన వాళ్ళతో కానీ ఎక్కువగా తగాదాలు తరచుగా వస్తూ ఉంటాయన్నమాట. అలాగే వీళ్ళకి అప్పుడప్పుడు మానసిక బాధలు తట్టుకోలేక రోజు మందు తాగడం అనేది ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు మానసిక బాధలు తట్టుకోలేక డ్రగ్స్కి వాటికి ఎడిట్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. చంద్రుడు నీచిపట్టిన వాళ్ళకి కొంతవరకు నీళ్ళు అనేవి తక్కువగా దొరుకుతాయి అన్నమాట. అంటే ఏంటంటే ఒక బకెట్ నీళ్ళతో ఈ రోజంతా గడపాల్సిన పరిస్థితులు కూడా ఉండే అవకాశం ఉంటుంది. అయితే చంద్రుడు నీచిపట్టిన వాళ్ళకి శృంగార ఆలోచనలు ఎక్కువగా ఉండడం, ఎవరు పడితే వాళ్ళతో శృంగారం చేయడం కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ చంద్రుడు నీచిపట్టిన వాళ్ళు ఊహల్లో జీవిస్తూ ఉంటారు. తమకు వచ్చిన అవకాశాలను వదులుకుంటూ ఏయో రావాలి, ఏదో జీవితంలో ఏదో అద్భుతం జరగాలని ఎక్కువగా ఆశిస్తూ ఉంటారు.